హలో అండి అందరికీ, welcome back to our channel Manusha vlogs. ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి చూడండి. అయితే అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా కన్నయ్యని జూ పార్క్ తీసుకొని వచ్చాము. ఎందుకంటే చాలా రోజులు అయిపోయిందండి, మేము ఎక్కడికి బయటకు వెళ్ళలేదు. వాడికి కూడా రోజు టీవీలో యానిమల్స్ పెడుతున్నాము. ఆ టీవీలోనే వాడు ఐడెంటిఫై చేస్తున్నాడు అనమాట బాగా ఎలిఫెంట్స్ని, ఇంకా lion ని, అలాంటి వాటిని యానిమల్స్ని బాగా ఐడెంటిఫై చేస్తున్నాడు. సరే వాడికి కూడా యానిమల్స్ని చూపించినట్టు ఉంటుంది, మనం కూడా బయటికి వెళ్ళినట్టు ఉంటుంది అనేసి జూ పార్క్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఉదయం ఎర్లీగానే బయలుదేరదాం అనుకున్నాము, కానీ పని ఎక్కడవుతుంది, ఇంట్లో పూజ చేసుకొని టిఫిన్ చేసుకొని స్నానాలు చేసి అన్ని పనులు ముగించుకునేసరికి అయితే పది అయిపోయింది. ఇంకా మనం జూ పార్క్ వచ్చేసరికి అయితే పన్నెండు అయిపోయిందండి. ఇంకా ఎంట్రీలోనే మనం కార్ పార్కింగ్కి సపరేట్ ఉంటుందండి, పార్కింగ్ డబ్బులు కూడా. ఇంకా ఒక్కరికి టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుందన్నమాట. మేమైతే రెండు టికెట్స్ తీసుకున్నాము, హండ్రెడ్ హండ్రెడ్. చిల్డ్రన్స్కి మళ్ళీ సపరేట్ ఉంటుంది, చిల్డ్రన్స్కి అడల్ట్స్కి సపరేట్ సపరేట్ టికెట్స్ అయితే ఉంటాయన్నమాట. మేము వచ్చేసి ఇంకా హండ్రెడ్ టూ హండ్రెడ్ పెట్టి రెండు టికెట్లు అయితే తీసుకొని లోపలికైతే ఎంట్రీ అయిపోయామండి. చాలా ప్లేసే ఉంటుందండి లోపల చూడడానికి మాత్రము. ఎక్కువ మంది స్కూల్ పిల్లల్ని తీసుకొని వస్తున్నారు, ఎందుకంటే పిల్లలకి యానిమల్స్ని చూపించాలి అనేసి చాలామంది స్కూల్ పిల్లల్స్నే తీసుకొని వచ్చారనమాట. మనం నడవగలిగితే నడవచ్చు అనమాట, మొత్తం జూ పార్క్ అంతా తిరిగేసి. లేదనుకో వచ్చే మనకి ఇక్కడ రెంట్కి సైకిల్స్ కూడా ఇస్తారు, బ్యాటరీ సైకిల్స్ ఉంటాయండి, మనం తొక్కాల్సిన అవసరం కూడా లేదు. ఆ సైకిల్స్ని అవర్కి ఎంతో ఉంటుందండి, టూ హండ్రెడ్ ఏమో ఉంటుంది వన్ అవర్కి. ఆ సైకిల్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ట్రైన్స్ ఉంటాయన్నమాట. ఆ ట్రైన్లో ఎక్కన్నా మొత్తం చూసేసి రావచ్చు. లేకపోతే మనం బై వాక్ వెళ్దాం అనుకుంటే వాక్ చేసుకుంటూ కూడా వెళ్ళి నిదానంగా చూసుకోవచ్చు. మనం ఏదైనా టిఫిన్ అవన్నీ తీసుకొని లోపల పార్క్లో కూడా తినొచ్చు అనమాట. చాలా ప్లేస్ కూడా ఉంటుంది తినడానికి. ఇంకా మనకి అక్కడక్కడ ఫుడ్ కోర్ట్లు కూడా ఉంటాయండి, మనకు నచ్చినవి స్నాక్స్ ఏవైనా తినొచ్చు. అయితే ఫస్ట్ స్టార్టింగ్లోనే మనకు ఒక మ్యాప్ ఉంటుందన్నమాట. అక్కడ ఏ యానిమల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ప్లేస్లో ఉండేటివి అనేటివి ఆ ఆ మ్యాప్లో అయితే ఉంటాయన్నమాట. ఆ మ్యాప్లో చూసుకొని వెళ్తే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. అందుకనే మేము ఆ మ్యాప్ని ఫోటో దించుకొని వెళ్ళాము, ఎక్కడ ఏవి ఉన్నాయనేసి. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లోనే తాబేలు అయితే కనిపించిందండి. అది వన్ థర్టీ టూ ఇయర్స్దేమో ఉందన్నమాట, అన్నేళ్ళ నుంచి ఉందంట. అది దక్షిణాఫ్రికా నుంచి తెచ్చారనమాట.
ఇంకా మంకీసు అన్నీ చాలా రకాలు ఉన్నాయన్నమాట యానిమల్స్ మాత్రము. మా కన్నయ్య మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నాడు వాటిని చూసి. ఒక సైడ్ భయపడుతున్నాడు, ఒక సైడ్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా అసలు చెయ్యి వదిలి పరుగే పరుగు పెడుతున్నాడు ఆనందంలో. బటర్ఫ్లై పార్క్ కూడా ఉందన్నమాట. బటర్ఫ్లై పార్క్ పైన ఉందన్నమాట. చాలా స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. మేము అన్ని స్టెప్స్ ఎక్కి వెళ్ళలేక ఇంకా పైకి అయితే వెళ్ళలేదండి. కింద ఎంతవరకు ఉందో అంతవరకు అయితే చూసుకున్నాము. లయన్స్ ఉన్నాయి ఇక్కడ. రామ్ చరణ్ కూతురు ఓంకార క్లీంకార సారీ అండి క్లీంకార పేరు మీద తీసుకున్న యానిమల్ కూడా ఉందన్నమాట. దానిని కూడా చూసామండి. చాలా బాగున్నాయి అసలు యానిమల్స్ మాత్రం. ఫస్ట్ టైం అండి ఇంత దగ్గరగా నేను యానిమల్స్ని అయితే చూడడం, ఇప్పటి వరకు అస్సలు చూడలేదు. ఇంకా ఇవన్నీ తిరిగి తిరిగి మాకైతే కాళ్ళు నొప్పేసాయి, ఆకలి కూడా వేసింది. రెండు త్రీ అయిపోయిందనమాట. ఇంకా అక్కడే ఫుడ్ కోర్ట్ దగ్గర ఇంకా చపాతీ పన్నీర్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అంత ఒక రౌండ్ అయితే వేసి వచ్చామండి. కానీ మేము తిరిగి వచ్చేసరికి కొంచెం ముందరికి వెళ్ళలేదు. అక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయంట. ఆ ఎలిఫెంట్స్ మాత్రం మనం చూడడం మిస్ అయిపోయాము. ఇంకా మా కన్నయ్య ఒకటే ఎలిఫెంట్స్ చూడాలి ఎలిఫెంట్స్ చూడాలి అంటే మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్స్ట్రా త్రీ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ ఎలిఫెంట్స్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. ఇంకా ఇక్కడ జిరాఫీలు, అసలు ఖడ్గమృగము అన్నీ ఉన్నాయండి. అన్నీ చూసాము. నాకైతే ఒక్క దగ్గర చాలా భయం వేసింది. ఎలుగుబంటి దగ్గర అయితే అసలు ఎవ్వరూ లేరండి. కరెంట్ తీగలు అయితే పెట్టాయి, అవి పైకి ఎగురుతాయి ఎలుగుబంట్లు అనేసి. అక్కడైతే చాలా భయం వేసింది. వాటికి ఆకలేసి అటు ఇటు తిరుగుతూ మనుషుల మీదకే వస్తున్నాయి అనమాట. అక్కడ నాకైతే చాలా భయం వేసింది. అందుకని పద పదండి అనేసి తొందరగా తీసుకొని వచ్చాను. ఇంకా ఎలిఫెంట్స్ని అయితే చూసేసి ఇంకా ఇంత దూరం వచ్చాం కదా, పక్కనే టికెట్స్ ఇస్తున్నారు అనమాట సఫారీకి. ఎలిఫెంట్స్ చూసి ఇంకా మనం ఎప్పుడు సఫారీ వెళ్ళలేదు కదా, ఎలాగో వచ్చాం కదా, టైం కూడా ఉందనేసి సఫారీకి అయితే వచ్చాము. సఫారీకి మళ్ళీ వేరే టికెట్స్ తీసుకోవాలండి. దీనికి పర్ హెడ్ వన్ ఫిఫ్టీనో ఏమో ఉంటుందన్నమాట, అంత క్లారిటీగా తెలియదు అనమాట. అయితే ఇంకా సఫారీకి అయితే వచ్చాము, బస్సు ఎక్కేసాము. ఇంకా ఇక్కడ మనకి ఫస్ట్ గేట్ ఉంటుందన్నమాట. ఆ గేట్ తీసుకొని లోపలికైతే వస్తే ఫస్టే పులులు అయితే కనిపించాయండి. అక్కడొకటి ఇక్కడొకటి, బస్కి అయితే ఆపోజిట్లో అయితే రెండు పులులు ఉన్నాయన్నమాట. మళ్ళీ మూడు గేట్లు ఉన్నాయి ఈ సఫారీలో. మూడు గేట్స్ దాటి వస్తేనే మళ్ళీ మనం వెనక్కి వెళ్ళొచ్చు అనమాట. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క యానిమల్స్ అయితే ఉన్నాయి. రెండో స్టేజ్ రెండో గేట్ తీసిన తర్వాత ఇక్కడైతే లయన్స్ ఉన్నాయన్నమాట. మా ముందే ఉందండి అసలు లయను. మా మాట వెళ్తే ఆ రోడ్డుకి వెళ్తే ఆ రోడ్డుకి వస్తుంది, ఈ రోడ్డుకి వెళ్తే ఈ రోడ్డుకి వస్తుంది. అసలు ఇంత దగ్గరగా ఒక సైడ్ భయము, ఒక సైడ్ ఏమో ఆనందం అనమాట. అసలు ఇంత దగ్గరగా యానిమల్స్ చూడడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అసలు అది అటు వెళ్ళట్లేదు, ఇటు వెళ్ళట్లేదు, అలానే నింబడింది. నాకేమో పైకి వచ్చేస్తావేమో అనేసి భయం అనమాట. ఇంకా మొత్తానికైతే అది వెళ్ళిపోయింది. ఇక్కడ మా ఓంకార్ అయితే lion కే బాయ్ చెప్తున్నాడండి. అసలు వాడైతే ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు. ఒక సైడ్ ఏమో ఫుల్ వర్షము, ఒక సైడ్ ఏమో యానిమల్స్ చూడడము. మేము ముందే వెళ్ళిపోయింటే అసలు ఇవన్నీ చూసేవాళ్ళం కాదండి. ఒక ఎలిఫెంట్ని మిస్ చేయడం వల్ల త్రీ కిలోమీటర్స్ ఎక్కువ నడవాల్సి వచ్చింది. మళ్ళీ ఇది సఫారీ మొత్తం వర్షంలో ఫుల్ తడిచిపోయామన్నమాట. అట్లీస్ట్ ఈ సఫారీ మాకు టెన్ ఒక ట్వంటీ మినిట్స్ అలా అయి ఉంటుంది. నాకు అస్సలు వెళ్ళినట్లే అనిపించలేదు, ఏదో ఫైవ్ మినిట్స్లో వెళ్ళొచ్చేసినట్టే అనిపించిందండి. ఇక్కడ చూసారా బల్లు ఎలా వాకింగ్ చేస్తుంది వర్షంలో, భలే అనిపిస్తుంది అనమాట. బల్లు మాత్రము అసలు వర్షంలో భలే వాకింగ్ చేస్తుంది. ఇంకా ఇదంతా ముగించుకొని వచ్చేసరికి ఫుల్ వర్షం అనమాట. ఇంకా అక్కడే ఒక పది నిమిషాలు ఆగి చూసాము, అయినా కూడా వర్షం తగ్గలేదు, కంటిన్యూస్గా పడుతూనే ఉంది. మొత్తానికి తడిచిపోయి వచ్చామండి. వీడియో నచ్చి